నన్ను మరలా ఏజెన్సీ తీసుకువెళ్ళిపోయారు. అక్కడికి తీసుకువెళ్ళిన తర్వాత నాకు నెలలు నిండిపోయినాయి, 9 months వచ్చేసిందండి. వచ్చేసేసరికి నేను హాస్పిటల్కి వెళదాం చూపించుకుందాం అనేసరికి నాకు అక్కడే ఫిడ్స్ వచ్చేసిందండి. తర్వాత గురకవాతం, అందులోనే మోషన్ అయిపోయి ఇంక నేనే చనిపోతానేమో అనుకున్నారు. చాలా లావు అయిపోయాను, నీరు పట్టేసింది ఒళ్ళంతా, వాటర్ పట్టేసి చాలా ఇబ్బంది పడ్డాము. ఆయన సడన్గా అయిపోయేసరికి నైట్ నైట్ పాస్టర్ గారు కారులో ఎక్కించుకొని వెంట రాజమండ్రి తీసుకెళ్తే, మేము చూడమండి ఈ కేసు చాలా క్రిటికల్గా ఉంది, ఈ అమ్మాయి అయినా చనిపోద్ది లేదా లోపల బేబీ అయినా చనిపోతారు, మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోండి అని చెప్పంగానే ఏ హాస్పిటల్ తీసుకెళ్ళినా జాయిన్ చేసుకుని అంటున్నారు. మళ్ళీ వెంటనే నన్ను కాకినాడ గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్లారండి. అక్కడ జాయిన్ చేసుకున్నారు. చేసిన తర్వాత నాకు మళ్ళీ నార్మల్ డెలివరీలోనే పాప బయటకు వచ్చిందండి. అయితే పాప లోపలే డెడ్ అయిపోయింది, లోపలే చనిపోయింది బేబీ. 3 kgs పుట్టిందండి. అయితే అది చూడంగానే నాకు తెలీదు, నార్మల్ డెలివరీ అయిపోయింది, పాప అలా చనిపోయింది అనగా అప్పుడు ఆల్రెడీ డాక్టర్స్ చెప్పారు బేబీ అయినా ఉంటుంది లేదా ఈవిడైనా చనిపోతారు అని చెప్పేసరికి నా వెళ్ళిపోదాం సుమా, ఇంకా చాలా ఇప్పుడే లేట్ అయిపోయింది కదా, హాస్పిటల్కి వెళ్దామని చెప్పి వెళ్ళిపోయామండి. హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత వెంటనే అక్కడికి వెళ్ళిన తర్వాత డాక్టర్ చూశారు, స్కాన్ చేసిన తర్వాత లోపల నాకు ఏం తెలియట్లేదండి అని అంటుంది ఆవిడ. బయటికి తీసుకెళ్ళిపోండి, బయటికి తీసుకెళ్ళి మళ్ళీ స్కాన్ చేసి తీసుకురండి అంటే బయటికి తీసుకెళ్ళిన తర్వాత పాస్టర్ గారు బయట ఉన్నారు, నన్ను తీసుకెళ్ళారు లోపలికి. అప్పుడు డాక్టర్ చెక్ చేస్తున్నారు, చూస్తుంటే అసలు ఏమీ కదలట్లేదు లోపల బేబీ కదలిపోతుంటే చూసి, అమ్మ అసలు ఎంత మిస్టేక్ ఎలా జరిగింది అసలు, అయ్యో మీకు ఏం తెలియలేదా అని అంటే ఏంటండి అని అంటే నాకేం చెప్పట్లేదు ఆయన. చెప్పపోయేసరికి మరలా నేను ఇంకా ఆయన చెక్ చేసిన తర్వాత బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ పాస్టర్ గారిని అయ్యగారిని పిలిచి, లోపల బేబీ డెడ్ అయిపోయారండి, బాబు చనిపోయాడు, చనిపోయి 2 days అవుతుంది అని చెప్పారు. అలా చెప్పంగానే నాకు చెప్పలేదు పాస్టర్ గారు. చెప్పకుండా మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళి మేడం చెప్పాం. మేడం ఎలా అంటున్నారంటే, నేను ఏం చేయలేను, అసలు ఇది ఎలా జరిగిందో నాకు అర్థం కావట్లేదని చెప్పి ఆవిడ కూడా ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదని ఆవిడ కూడా చూసి, అయితే నార్మల్ డెలివరీ అయితే రాదు కానీ సిజరింగ్ చేసి తీసేయాలి, పెద్ద పెద్ద ఆపరేషన్ చేసి బేబీని తీసేయాలి, బేబీ లోపల క్రాస్గా తిరిగిపోయింది, తీసేయాలండి అని చెప్పారు. అయితే ఇంకా సిజరింగ్ చేసి బేబీని తీసారండి. 4 kgs పుట్టాడండి బాబు. చాలా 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 బొద్దుగా, చాలా వైట్గా, చాలా అందంగా ఉన్నాడు. ఆ బాబుని చూసాము. నేనైతే పొద్దున్నే చెప్పారు, పొద్దున్న మార్నింగ్ చెప్పారు సిజరింగ్ చేయాలని. నాకు సాయంత్రం 7 చేశారండి సిజరింగ్. మార్నింగ్ నుంచి సునీల్ అయ్య గారు, పాస్టర్ గారు, మేము అంటే మిగతా టైంలో ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు మొబైల్లో దేవుడి పాటలు పెట్టి ఇక్కడ పొట్టలో పెడితే బాబు లోపల కదులుతూ ఉండేవాడండి ఎప్పుడు పాటలు పెట్టినా. అప్పుడు చనిపోయారని చెప్పారు, కానీ ఆయన విశ్వాసంతో మొబైల్లో సాంగ్స్ పెట్టి, సుమా ఇలా పెడితే వాడు కదులుతాడు అనుకుంటా సుమా, లోపల ఉన్నది బాబే, తప్పకుండా కదులుతాడు సుమా అని చెప్పి అలా పెడతంటే నాకు ఓ పక్కన ఏడుపు వచ్చేస్తుంది. ఈయన చనిపోయారని కూడా చెప్పిన పాపం ఆయన ఎంత విశ్వాసంతో అనుకున్నారు. నేను ఒకటే అనుకున్నాను, నాకు ఆ మాట చెప్పంగానే నేను అనుకున్నాను, అయా నేను యోబంత భక్తురాలనైతే నేను కాదు, కానీ నేను అంటున్న మాట నీ చిత్తమే నా పట్ల జరగాలి, ఎక్కడ నా ఇష్టం కాదు, ఏది ఇచ్చినా నీకు మాత్రమే మహిమ కలగాలి, అది నాకు క్షేమమైతేనే నా దగ్గర ఉంచండి, లేదా అది నీ ఇష్టమే ప్రభా అని చెప్పి నేను ప్రే చేసుకుని ఆయన నా దగ్గరికి రాగానే మీరేం బాధపడకండి తర్వాత చెప్పారు వాళ్ళు, మీరు ఈ రోజు రాకపోతే ఈరోజు అమ్మాయి కూడా ఉండేది కాదండి అని చెప్పారు. ఏది జరిగినా దేవుడికే మహిమ అని చెప్పి నేను ఇంకా అలా ఉండిపోతే పాస్టర్ గారు అయితే అసలు ఆయన ఆగలేకపోతున్నారు. ఆయన బాబు అంటే చాలా ఇష్టం, తను వాగ్దానం చేసిన పుత్రుడు కదా, దేవుడు ఇస్తున్నాడు అని చెప్పి చాలా ఇంకా తన మీద ఎక్కువ బేస్ అయిపోయి నాకు బాబు పుడుతున్నాడు, నాకు బాబు పుడుతున్నాడు అని చాలా సంతోషంతో ఉండిపోయి సడన్గా ఈ న్యూస్ తెలియంగానే ఆయన అక్కడికక్కడికే కోల్పడిపోయాడండి. నేనైతే చూడలేదు బాబుని, ఫోటోలో చూశాను. అలా చెప్పంగానే చాలా ఏడ్చేసుకున్నారు, బాధపడ్డారు. నేను ఒకటే చెప్పాను, నేను చాలా ధైర్యంగా ఉన్నాను, ఇది నాకు ఇచ్చి నేనైతే నన్ను బట్టి అయితే నేను ఉండలేను, ఇది నాకు ప్రభు ఇచ్చిన ధైర్యం, నేను చాలా ధైర్యంగా ఉంటున్నాను, దేవునికి స్తోత్రం. నేను చాలా ధైర్యంగా ఉన్నాను, మీరు కూడా ధైర్యంగా ఉండండి, ప్రభు మన పట్ల ఏదో కార్యం చేయబోతున్నాడు, మీరు ఎందుకు బాధపడతారు అని చెప్పి నేను చెప్పానండి. అలా అయిపోయిన తర్వాత హాస్పిటల్లో ఒక వారం కుట్లు అవన్నీ తీసేసిన తర్వాత నేను మరలా ఇంటికి వచ్చేసాము. ఇంటికి వస్తుంటే నా జీవితంలో మొదట సంఘటన నా జీవితంలో కళ్ళకి కనపడింది ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు జరిగిన సిచ్యువేషన్. హాస్పిటల్ నుంచి మేము ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చేసిన తర్వాత మరలా మేము తెల్లవారుజామున పాస్టర్ గారు అయ్యగారు నా దగ్గరే ఉన్నారు. తెల్లవారుజామున నేను 4కు లేచి అలాగే ఆ కుట్లతోనే అలాగే కూర్చొని మోకాళ్ళు వేయలేక అలాగే కూర్చొని నేను ప్రేయర్ చేసుకుంటున్నాను. ప్రేయర్ చేసుకుంటుంటే నేను కళ్ళు తెరిసే ఇలా చూస్తా ప్రేయర్ చేస్తుంటే ఇద్దరు పిల్లలు, బాబు పాప, వాళ్ళిద్దరూ దేవుడి సింహాసనం దగ్గర కూర్చొని, యేసయ్యా మా అమ్మ మా నాన్న అడవిలో పరిచర్య చేస్తున్నారు, వాళ్ళకి మీరు తోడుగా ఉండండి అని చెప్పి వాళ్ళిద్దరూ మోకాళ్ళు వేసి ప్రభువుని అలా అడగటం నేను నా కళ్ళారా నేను ఆ ప్రార్థనలో నేను చూశానండి. దేవునికి స్తోత్రం. అలా చూసిన తర్వాత నేను అది అయిపోయిన తర్వాత నేను ప్రార్థన చేసుకున్నాను, మళ్ళీ దేవుడికే మహిమ కలుగునగా. నా పిల్లలు సేఫ్ జోన్లో ఉన్నారు, నాకు పర్వాలేదయ్యా, నేను అక్కడికి తప్పకుండా నేను వస్తాను, అప్పుడు నేను చూస్తాను అని నేను అనుకున్నాను.